పాతబస్తీ చార్మినార్ వద్ద BJP మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు హాజరై భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం సినీ నటి ఖుష్బు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గౌరమ్మకు పూజలు చేసిన అనంతరం మహిళలతో కలిసి బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఖుష్బు మాట్లాడుతూ తెలంగాణ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు అందరి మహిళలతో కలిసి బతుకమ్మ ఆడడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
అందరూ నడుచుకుంటూ వెళ్ళండి కిందికి. ముఖ్య అతిథి గారు ఖుష్బు గారు, మన అక్క చెల్లెళ్ళు, మన మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారి యొక్క నేతృత్వంలో అందరూ కూడా వేదిక కిందికి దిగాలి. ఆడక్కలు అందరూ, మా అక్కలు, అక్క చెల్లెలు అందరూ కూడా ఎవరు వేదిక మీద ఉండరు. అధ్యక్షుల వారు అంజిరెడ్డి గారు, డాక్టర్ గౌతమ్ రావు కింద అమ్మ దయచేసి బతుకమ్మలు ఆడండి అమ్మ ప్లీజ్. అందరు కింద బతుకమ్మలు ఆడాలి.
గౌరమ్మగా మనం కొలుస్తున్న తల్లిని పసుపు కుంకుమలతోటి పూజ చేసుకొని మన తెలుగు ఆడపడుచులకు దసరా శుభాకాంక్షలు, అలాగే బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఖుష్బు గారు మన గౌరమ్మకు కుంకుమ పూజ చేయడం జరుగుతున్నది. అందరు కూడా భక్తి శ్రద్ధలతోటి చూడవలసిందిగా కోరుకుంటున్నాము. మన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రామచంద్రరావు సార్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారు, మన
మరి మన మధ్యన మన జాతీయ కార్యవర్గ సభ్యురాలు, మరి మీ అందరికీ తెలుసు, సినీ నటి అయినటువంటి ఖుష్బు గారు మన మధ్యన ఉన్నారు. మరి ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ పండుగ పూలతోని మన తెలంగాణ వ్యాప్తంగా తంగేడి పువ్వు, ముఖ్యంగా తంగేడి బంతి ఇవన్నీ కూడా కలిపి మనం ఈ యొక్క పండుగని ఈ నవరాత్రిలో జరుపుకునే పండుగ. ఇది ఒక కుటుంబానికో ఒక పార్టీకో సంబంధించిన కుటుంబం ఈ ఒక పండుగ కాదు. నాకు గుర్తుంది, మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు, మా చాలా పెద్దలందరూ కూడా బతుకమ్మ ఆడేవాళ్ళు. ఇది ఈ మధ్య కాలంలో దీన్ని ప్రాముఖ్యత పొందింది. మన భారతదేశంలో కాదు, విదేశాల్లో కూడా ఉన్నది. రేపు బతుకమ్మ కోసం నేను కూడా దుబాయ్ వెళ్తున్నాను. అక్కడ 5,000 మందితోని ఒక ఈ పండుగ జరుపుకుంటున్నారు. కాబట్టి బతుకమ్మ అనేది తెలంగాణ ఒక ప్రతీకమైనటువంటి పండుగ. ఈ పండుగ మీరందరూ పాల్గొన్నందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇది ఈ యొక్క ప్రాంతంలో ఇది భాగ్యలక్ష్మి టెంపుల్ ఎదురుగా చార్మినార్ దగ్గర ఇది రెండోసారి. గత సంవత్సరం మనం జరుపుకున్నాం, ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. అయితే హైకోర్టు నుంచి మనకు ఆర్డర్ వచ్చింది కాబట్టి ఎక్కువ సమయం మనకు లేదు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగా ఇక కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుతూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా శిల్పారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరి నాతోటి ఇక్కడ అంజిరెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు, రామచంద్రారెడ్డి గారు, గౌతమ్.